చందమామ యక్ష పర్వతం పదహారవ భాగం. గురుభల్లూకుడి చావు కేకలు, తోడేళ్ల అరుపులు విన్న ఖడ్గదేవదత్తులు, వాళ్ల వెంట ఉన్న సమరబాహు చందులు త్వర త్వరగా బిలంపైకి వచ్చారు. వాళ్లకు అరణ్యం కేసి పారిపోతున్న ఎలుగుడ్డు ముఠావాళ్లు, వాళ్లకు కొంచెం వెనకగా పరిగెడుతున్న గురుభల్లూకుడు, వాణ్ణి పట్టుకునేటందుకు వెంట తగిలిన తోడేళ్లు కనిపించాయి. ఖడ్గవర్మ ఆ దృశ్యం చూస్తూనే కొంచెం ఆశ్చర్యపోయి, నాలుగు తోడేళ్లను ఎదుర్కొని చంపలేక అంతమంది వృకేశ్వరీ భక్తులు ఖాళీసత్తో కొద్దీ పరిగెడుతూ ఉండటం నవ్వు తెప్పిస్తున్నది అన్నాడు. నీకు ఇదంతా నవ్వుగా ఉన్నదేమో కానీ ఆ గురుభల్లూకుడికి మాత్రం ప్రాణాంతకంగా ఉన్నట్లు కనబడుతున్నది. వాణ్ణి తోడేళ్లు కండకు కండ చీల్చి చంపటం చూస్తూ మనం ఇక్కడ ఉండటం మంచిది కాదు. నువ్వు గురి చూసి బాణాలు కొట్టి ఆ తోడేళ్లను చంపటమో లేక బెదిరి పారిపోయేలా చెయ్యటమో చెయ్యి అన్నాడు దేవదత్తుడు. ఖడ్గవర్మ బాణం ఎక్కుపెట్టి అన్నిటికన్నా వెనక ఉన్న తోడేలుకు గురి చేసి కొట్టాడు. బాణం రివ్వుమంటూ పోయి డొక్కలో బలంగా తగలగానే తోడేలు పెద్దగా అరుస్తూ గాలిలోకి ఎగిరి దభీమంటూ కింద పడి గిలగలా తన్నుకోసాగింది. అది చూసిన మిగతా తోడేళ్లలో ఒకటి చప్పున వెనుదిరిగి వచ్చి తోడేలు మీద పడి పీక్కు తినటం ప్రారంభించింది. ఖడ్గవర్మ మరొక బాణం ఎక్కుబెట్టబోయేంతలో సమరబాహు అయిష్టంగా తలాడిస్తూ, అయ్యా, ఆ తోడేళ్లను చంపటం ఎందుకు? ఆ గురుభల్లూకుణ్ణి వాడి ముఠా వాళ్లను అవి గొంతులు కొరికి చంపితే అందరి పేడా వదిలిపోతుంది కదా అన్నాడు. సమరబాహు, ఈ భల్లూకుడు వాడి ముఠా చచ్చినంత మాత్రాన అందరి పేడా విరగడైతే ఇక లేనిదేమిటి? ఒక మహాకార్యం నిర్వహించేందుకు వింధ్య పర్వతాలకేసి బయలుదేరిన మేము దారి పొడుగునా ఇలాంటి పేడల్ని చూస్తూనే వస్తున్నాం అని దేవదత్తుడు ఖడ్గవర్మతో, ఇక్కడ నిలబడి లాభం లేదు. గురుభల్లూకుణ్ణి తోడేళ్ల నుండి కాపాడి అరణ్యంలోని కొలను కేసి పరిగెత్తిన వాడి శిష్యగణానికి వాడికి ఇంత ధర్మబోధ చేసి మన దారిన మనం వెళదాం అంటూ భల్లూకుడి కేసి పరిగెత్తసాగాడు. తతిమ్మా వాళ్ళందరూ అతన్ని అనుసరించారు. దేవదత్తుడు సమీపంలోకి రావటం చూస్తూనే తోడేళ్లు మూడు కసిగా కోరలు చాచి పెద్దగా ఓసారి అరిచి అరణ్యం కేసి పరిగెత్తాయి. పారిపోతున్న గురుభల్లూకుణ్ణి దేవదత్తుడు గట్టిగా కేకవేసి, ఒరే భల్లూకం బాబు, కిందు మీదు చూసుకోకుండా అలా పరిగెత్తి కాళ్ళు చేతులు విరగొట్టుకునేవు. నీకు వచ్చిన ప్రాణభయమేం లేదు, ఆగు అన్నాడు. గురుభల్లూకుడు ఆ హెచ్చరిక వింటూనే ఆగి వెనక్కి తిరిగి చూశాడు. వాడికి శత్రువుల నుండి పారిపోలేనని, శరణు వేడితే ప్రాణరక్షణ జరగవచ్చునని ఆశ కలిగింది. దేవదత్తుడు అతడి అనుచరులు దగ్గరకు రాగానే వాడు రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ, అయ్యా, నన్ను చంపకండి, చేసిన పాపాలకు ఎలాంటి ప్రాయశ్చిత్తం చేసుకోమన్నా చేసుకుంటాను అన్నాడు.
ప్రాయశ్చిత్తంతో నీ పాపాలు పరిహారం అయిపోతాయో లేదో నాకు తెలియదు, కానీ లోగడ నీ చేతుల్లో చచ్చిన వాళ్ళు ఎవరూ తిరిగి బ్రతికి రారు కదా. ఇంతకు నువ్వు ఈ అరణ్యంలో ఏ వ్యవసాయమో చేసుకుని జీవించక ఈ తోడేళ్ల పెంపకం వృకేశ్వరి ఉపాసనలో ఎందుకు ప్రారంభించావు అని అడిగాడు దేవదత్తుడు. నలుగురి మీద అధికారం చలాయిస్తూ సుఖంగా బ్రతకాలంటే ఇంతకన్నా మంచి మార్గం నాకేమీ కనిపించలేదు దొర. మీరు ఇక్కడకు వచ్చే వరకు నాకు అంతా హాయిగానే జరిగిపోయింది. ఆ తరువాత వృకేశ్వరీదేవి ఎందువల్లనో నన్ను చిన్నచూపు చూసింది అన్నాడు గురుభల్లూకుడు నిరుత్సాహంగా. మరైతే నువ్వు ఇప్పుడు ఏం చేయబోతున్నావు? నీ శిష్యగణమంతా నిన్ను తోడేళ్లకు వదిలి అరణ్యంలోకి పారిపోయినట్లుంది అన్నాడు ఖడ్గవర్మ. దొరా, నా శిష్యులు ఎవరూ నన్ను వదిలి పారిపోలేదు. వాళ్ళు అరణ్యంలోని కొలను దగ్గర వెలవనున్న వృకేశ్వరీదేవిని పూజించేందుకు వెళ్లారు. ఆ దేవి ఇంతకు ముందే బిలదుర్గంలో నుండి అంతర్ధానమైపోయింది అన్నాడు గురుభల్లూకుడు. సరే, అక్కడికే పోదాం పదా. ఆ దేవి నీకు ఎలాంటి శిక్ష ఇవ్వమంటుందో అడిగి చూస్తాను అంటూ దేవదత్తుడు ముందుకు కదిలాడు. అందరూ కలిసి కొంత దూరం నడిచి అరణ్యాన్ని సమీపించబోయేంతలో చెట్ల చాటు నుండి కొందరు ఎలుగుడ్డు ముఠా వాళ్లు కేకలు పెడుతూ వాళ్ళకేసి పరిగెత్తుకు రాసాగారు. వాళ్లల్లో ముందు వస్తున్న వాళ్ళు తమ గురువుతో పాటు ఉన్న ఖడ్గజేవదత్తుల్ని చూస్తూనే భయకంపితులైపోయి పారిపోబోయేంతలో గురుభల్లూకుడు వాళ్లను కేకవేసి, మనకు వచ్చిన ప్రాణభయం ఏమీ లేదు. వృకేశ్వరి కృప వల్ల ఈ దొరలు మనకు ఎలాంటి హాని చెయ్యమని అభయం ఇచ్చారు అన్నాడు. తమ గురువు అలా చెప్పగానే పారిపోయి వస్తున్న ఎలుగుడ్డు వాళ్లలో నలుగురు ఖడ్గజేవదత్తులు ఉన్న చోటుకు వచ్చి తమ గురువైన భల్లూకుడితో, గురుభల్లూక, అరణ్యంలోని కొలను దగ్గర ఐదారుగురు ఒంటెల వాళ్లు ఉన్నారు. వాళ్ళ నాయకుడైన స్వర్ణాచారి అనేవాడు మన వాళ్లల్లో ఇద్దరిని చంపి ఐదుగురిని చుట్టుముట్టి పట్టుకున్నాడు. మేము వాళ్లకు దొరకకుండా ఈ దుర్వార్త మీకు చెప్పేటందుకు పారిపోయి వచ్చాం అని చెప్పారు. స్వర్ణాచారి పేరు వింటూనే ఖడ్గజేవదత్తులు సమరబాహు పొందిన ఆశ్చర్యం అంతా ఇంతా కాదు. ఎక్కడో కొండ మీద కోట కట్టే ప్రయత్నాల్లో ఉన్న స్వర్ణాచారి నలుగురైదుగురు అనుచరుల్ని వెంటబెట్టుకుని ఇక్కడి కొలను ప్రాంతానికి ఎందుకొచ్చినట్లు? సమరబాహును శత్రువుల నుండి రక్షించి తీసుకువస్తామని వాగ్దానం చేసి ఖడ్గజేవదత్తులు బయలుదేరి అరణ్యంలోకి వచ్చిన తరువాత అక్కడ స్వర్ణాచారి ఉంటున్న కొండ ప్రాంతాల వద్ద పెద్ద గందరగోళం జరిగింది. ఆ ప్రాంతాలనన్నింటినీ వీరసింహుడు అనే రాజు పరిపాలిస్తున్నాడు. అతడి రాజధాని నగరమైన వీరపురానికి స్వర్ణాచారి కోట కడుతున్న కొండ ప్రాంతాలకు మధ్య పెద్ద అరణ్యం ఉన్నది. వీరసింహుడు ఆ అరణ్యంలో నివసిస్తున్న అన్ని రకాల అడవి జాతుల మనుష్యుల మీద తనదే ఆధిపత్యం అనుకుంటూ ఉండేవాడు. అప్పుడప్పుడు వాళ్ళ మీద దాడులు చేసి వాళ్ళ నుండి కప్పంగా జంతు చర్మాలు, వాళ్ళు తినే వెదురు బియ్యం, కాయా కసవులు వసూలు చేస్తూ ఉండేవాడు.
ఇలాంటి పద్ధతుల ద్వారా తాను ఆ అడవి జాతులకన్నింటికీ ప్రభువైనట్లు వాళ్లకు గుర్తు చేస్తున్నానని ఆత్మతృప్తి పొందేవాడు. వీరసింహుడికి ఆ మధ్య చారుల ద్వారా అరణ్యంలోని కొండ ప్రాంతాలకు ఒంటెలు వాహనాలుగా గల వాళ్ళు కొందరు వచ్చారని తెలిసింది. తరువాత కొన్నాళ్లకు ఎలుగుబంటి చర్మాలు ధరించే ముఠా ఒకటి అరణ్యంలోని ఒక పెద్ద బిలాన్ని ఆక్రమించి ఆ చుట్టుప్రక్కల తిరిగే మనుషుల్ని బానిసలుగా పట్టుకుని వెట్టి చాకిరీ చేయించుకుంటున్నారన్న వార్త కూడా అందింది. వీరసింహుడు మొదట్లో ఈ ఒంటెల వాళ్లను గురించి, ఎలుగుడ్డు ముఠాను గురించి అంతగా పట్టించుకోలేదు. అరణ్యంలో ఆ రెండు ముఠాలు ఒకళ్ళనొకళ్ళు హతం చేసుకుంటారని, అంతగా గెలిచిన వాళ్ళు బలవంతులైతే వాళ్ల సంగతి అప్పుడు చూడవచ్చని ఊరుకున్నాడు. వారం రోజుల క్రితం వీరసింహుడి జంతు ప్రదర్శనశాలాధికారి పది మంది సైనికులను వెంటబెట్టుకుని జంతుశాలకు కొత్త మృగాలను పట్టుకు వచ్చేటందుకు గాను అరణ్యానికి వచ్చాడు. వాళ్ళు వలలు వేసి బోన్లు పెట్టి కొన్ని అడవి పక్షులను పులులను పట్టుకుని మధ్యాహ్నం వేళ ఒక వాగు ఒడ్డున విశ్రాంతిగా కూర్చుని భోజనాలు చేస్తున్నారు. రాజుగారి సైనికుల్లో ఒకడు అందరికన్నా ముందుగా భోజనం ముగించి ఎండవేళప్పుడు చెట్ల కొమ్మల్లో ఏవైనా వింత పక్షులు కనబడతాయేమో అని చెట్ల కిందుగా నడుస్తూ అరణ్యంలో కొంత దూరం వెళ్ళాడు. వాడికి హఠాత్తుగా ఒకచోట చెట్లకు కట్టి ఉన్న నాలుగు ఒంటెలు కనిపించాయి. ఆ సైనికుడు ఒంటెలను గురించి విన్నాడే కాని ఎన్నడూ చూసి ఉన్నవాడు కాదు. ఆ జంతువులు ఎక్కడో ఎడారి ప్రాంతాలలో ఉంటాయని వాడు అనుకున్నాడు. కానీ అవి వీరపుర రాజ్యపు అరణ్యాల్లో కనబడేసరికి వాడు ఆనందాశ్చర్యాలతో కిందు మీదైపోతూ వాగు దగ్గరకు పరిగెత్తుకు వచ్చి జంతు ప్రదర్శనశాలాధికారితో ఆ శుభవార్త చెప్పాడు. ఒంటెలా ఏవి ఎక్కడ? మన ప్రదర్శనశాలలో లేనివి ఉష్ట్రము ఉష్ట్రపక్షి మాత్రమే. ఒక ఉష్ట్రము ఉష్ట్రపక్షిగా ఉంటే మన రాజుగారికి ఎంత కీర్తి, రాజ్యానికి ఎంత పేరు అంటూ ఉత్సాహం పట్టలేక వడవడ వనకసాగాడు. ఆ మాటలకు ఒంటెలను చూసి వచ్చిన సైనికుడు కాస్త నిరుత్సాహపడి, అయ్యా, ఆ ఒంటెలు నాలుగు తాళ్లతో చెట్లకు కట్టివేయబడి ఉన్నాయి. ఆ మాట చెప్పాను, మీరు సరిగ్గా విన్నట్లు లేదు. వాటికి యజమానులు ఎవరో ఉన్నట్లుంది అన్నాడు. యజమానులు ఉంటే మనకేం? ఏ వీరపుర రాజ్యంలో ఉన్న ప్రజలకు, అరణ్యాలకు, నీటికి, గాలికి, ఒక్క మాటలో రాజ్యం పైన విస్తరించి ఉన్న ఆకాశానికి కూడా యజమాని మన వీరసింహ మహారాజులంగారు. తెలిసిందా? మీలో ఇద్దరు ముగ్గురు వెళ్ళి ఆ ఒంటెలను ఇక్కడకు తోలుకురండి. వాటి యజమానులు అని అన్నారే, వాళ్ళు కనిపిస్తే వాళ్ళను కూడా ఇక్కడకు తీసుకువచ్చి నా దర్శనం చేసుకోమనండి అన్నాడు జంతుశాలాధికారి. సైనికులకు భయంగా ఉన్నా తమ పై అధికారి ఆజ్ఞ నిర్వహించక తప్పదు కనుక నలుగురు బయలుదేరి ఒంటెలు ఉన్న చోటుకు వెళ్లారు.
ఒంటెలు ఎప్పటిలాగానే చెట్ల కింద పచ్చిక మేస్తూ కనిపించాయి. దగ్గరలో ఎక్కడా వాటి యజమానులు ఉన్న సూచనలు కనబడలేదు. సైనికులు ధైర్యంగా వెళ్లి చెట్లకు కట్టి ఉన్న వాటి తాళ్లను ఊడదీయబోయారు. ఆ సమయంలో కొత్త మనుషుల్ని చూసి భయపడిన ఒక ఒంటె వికృతంగా సకిలించి వెనక కాళ్లతో చెట్ల బోదెలను తన్నుతూ గడబడ ప్రారంభించింది. దాన్ని చూసి తతిమ్మ ఒంటెలు కూడా గొడవ చేయసాగాయి. ఉదయాన్నే అరణ్యానికి వచ్చి బాగా ఎండ ఎక్కే వరకు వేటాడి అలసిపోయిన సమరబాహు అనుచరులు నలుగురు ఆ దాపుల్లోనే ఉన్న ఒక నీటి కొలను దగ్గర చెట్ల నీడలో కూర్చుని విశ్రాంతి తీసుకుంటున్నారు. వాళ్లకు ఒంటెలు చేస్తున్న గోల వినబడింది. ఏ సింహమో పులో వచ్చి వాటి మీద పడి ఉంటుందనుకుంటూ వాళ్ళు కత్తులు దూసి పరుగు పరుగున ఒంటెలు ఉన్న చోటుకు వచ్చారు. ఒంటెల తాళ్లు విప్పుతున్న రాజసైనికులు చెట్ల వెనక నుండి వస్తున్న అడుగుల చప్పుడు విని తలలెత్తి చూశారు. వాళ్లకు కత్తులు పైకెత్తి వేగంగా వస్తున్న సమరబాహు అనుచరులు కనిపించారు. వెంటనే సైనికులు కూడా కత్తులు దూసి కొంచెం వెనక్కు పోయి నిలబడ్డారు. సమరబాహు అనుచరుల్లో ఒకడు కోపంతో పళ్ళు కొరుకుతూ, ఎవర్రా మీరు? సైనిక దుస్తులు వేసుకున్న దారి దొంగల్లాగా ఉన్నారు. ఒంటెలను అపహరించటం మీ బోటి అల్పుల వల్ల అయ్యే పనేనా అన్నాడు. మేం దారి దొంగలం కాదు, వీరసింహ మహారాజు గారి సైనికులం. మీ ఒంటెలను అపహరించుకుపోవటం లేదు. కప్పం కట్టకుండా రాజుగారి అరణ్యంలో మేపుతున్నందుకు వాటిని బందెల దొడ్డికి తోలుకుపోతున్నాం అన్నాడు ఒక తెలివైన సైనికుడు. ఎవరా వీరసింహ మహారాజు? ఇక్కడ అధికారమంతా సమరబాహు మహారాజు గారిదే, తెలిసిందా? వారి ఒంటెలను దొంగిలించటానికి వచ్చిన మిమ్మల్ని విచారించి శిక్షిస్తాం. ఆయుధాలు కింద పడేసి లొంగిపోండి అంటూ సమరబాహు అనుచరులు ముందుకు ఉరికారు. పారిపోయే అవకాశం లేదని తెలుసుకున్న వీరసింహుడి సైనికులు వాళ్లను ఎదిరించారు. అప్పుడు జరిగిన కత్తి యుద్ధంలో ఇద్దరు రాజ సైనికులు చచ్చారు. ఒకడు గాయపడ్డాడు. నాలుగోవాడు ఎలాగో సమరబాహు అనుచరులకు అందకుండా కాలిసత్తువ కొద్దీ పరిగెత్తి వాగు ఒడ్డున ఉన్న జంతు ప్రదర్శనశాలాధికారిని చేరాడు. శరీరం మీద అక్కడక్కడా నెత్తురు మరకలతో ఆయాసపడుతూ తన దగ్గరకు పరిగెత్తుకొస్తున్న సైనికుణ్ణి చూస్తూనే జంతు ప్రదర్శనశాలాధికారి, ఇది వింతగా ఉంది. నేను చదివిన జంతుశాస్త్రంలో ఎక్కడా ఒంటెలు మాంసాహారులని లేదు. ఆశ్చర్యంగా ఉంది. నీ వెంట వచ్చిన తతిమా ముగ్గురిని అవి చంపి తినేశాయా ఏమిటి అని అడిగాడు. అయ్యా, ఒంటెలు కాదు, వాటి యజమానులు నన్ను ఇలా గాయపరిచారు. నా వెంట వచ్చిన ముగ్గురు వాళ్ళ కత్తులకు బలైపోయారు. వాళ్ళు ఎవరో కానీ కత్తి తిప్పటంలో ఆరితేరిన ఘటాల్లాగా ఉన్నారు అన్నాడు సైనికుడు. మనకన్నా కత్తి యుద్ధంలో మనగాళ్ళు ఈ లోకంలో ఉన్నారంటే నేను నమ్మను అంటూ జంతు ప్రదర్శనశాలాధికారి కత్తి దూసి నిలబడ్డాడు. అతడితో పాటు మిగతా సైనికులు కూడా నిలబడ్డారు.
గాయపడి వచ్చిన సైనికుడు తాను పారిపోయి వచ్చిన దిక్కుకేసి తల తిప్పి చూసి తమ కేసి వస్తున్న సమరబాహు సైనికులు కళ్ళబడగానే, అయ్యా, మీ అనుమానమేదో త్వరలోనే తీరిపోతుంది, అరుగో వాళ్ళు ఇటే వస్తున్నారు అన్నాడు. జంతు ప్రదర్శనశాలాధికారి తన పక్కన ఉన్న సైనికులను హెచ్చరించి కత్తి పైకెత్తి సమరబాహు అనుచరులకేసి బయలుదేరాడు. ఇంకా ఉంది. స్వస్తి.